జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు తన సొంత నియోజకవర్గంలోనే ఒక దళిత మహిళను దారుణంగా అత్యాచారం చేసి చంపేస్తే స్వయాన ఒక ముఖ్యమంత్రి గారు సొంత ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి వాళ్ళని పరామర్శించేటువంటి దౌర్భాగ్యం లేదు ఈరోజు ముఖ్యమంత్రి గారు. అలాగే ఆయన తాడు తాడేపల్లి ఇంటి పక్కన ఒక మహిళను దారుణంగా అత్యాచారం చేస్తే ఈ రోజుకి దాని మీద చర్యలు తీసుకున్నట్టు పరిస్థితి లేదు. మరి ఈరోజు మహిళలందరూ నా అక్క చెల్లెమ్మలు అంటున్నారే, దిశ చట్టం తీసుకొచ్చారు. ఈరోజు ఆ దిశ చట్టం ద్వారా మీరు ఎవరిని ఉద్ధరించారని మేము అడుగుతున్నాం. తెలంగాణలో ఏదో ఒక అమ్మాయి మీద జరిగిందని చెప్పి శాసనసభలో దిశ చట్టం తీసుకొచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి మరి నాలుగున్నర సంవత్సరంలో లక్షకు పై మంది మహిళలపైన దాడులు జరిగితే ఏ ఒక్కరికైనా ఇరవై ఒక్క రోజుల దర్యాప్తు చేసి ఉరిశిక్ష వేసినటువంటి పరిణామాలు ఉన్నాయని మేము అడుగుతున్నాం. ఈరోజు మహిళలకు రక్షణగా కల్పిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మహిళలపైన దాడులు అత్యాచారాలు జరుగుతుంటే ఏ ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి మాట్లాడినటువంటి మా నాయకుడు మరి ఈరోజు అక్కాచెల్లెమ్మ నా అక్కాచెల్లెమ్మనే అనే హక్కు అర్హత నీకు ఎక్కడుందని మేము ఈరోజు మహిళలు అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మీరు చెప్పారు నా యొక్క అక్కా చెల్లెమ్మలందరూ కూడా నా స్టార్ కాంపెయినర్లని, స్టార్ నా అక్కా చెల్లెమ్మలు నీకు నా నాన్ స్టార్ కాంపెయినర్లు కాదు. ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క ప్రభుత్వ నీ యొక్క ప్రభుత్వంలో ఎవరైతే బలైపోయినారో ఏ యొక్క ప్రతి ఒక్క ఓటరు కూడా తెలుగుదేశం పార్టీకి స్టార్ కాంపెయినర్లుగా ఈరోజు ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఓటేసి గెలిపించే విధంగా ఈరోజు ముందుకు వస్తున్నారు. ఈ యొక్క వైసీపీ పార్టీకి ఒక్క అవకాశం వచ్చినటువంటి ఈ యొక్క పార్టీకి ఒక్క అవస ఒక్క అవకాశంతోనే పునాది చేసి ఇంటికి పంపించేటువంటి పరిస్థితి కూడా ఉంటుందని కూడా తెలియపరుస్తున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆసరా పేరుతో అక్క చెల్లెమ్మలకు టోకరా వేస్తున్నాడు. ఏమి ఏమి ఆసరా ఇస్తున్నాడు? అలాగే జగన్ నిత్యావసరాలు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, ఒక్కొక్క కుటుంబం మీద ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల భారాన్ని పెంచాడు. మద్య నిషేధం అని చెప్పి మహిళల పట్ల మద్య నిషేధాన్ని ఇస్తానని చెప్పి పిచ్చి మందు మిచ్చి మద్యాన్ని ప్రవేశపెట్టి మాంగ మహిళల మాంగళ్యాలతో ఆడుకుంటున్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి ఇంటి సమీపంలోనే యువతపై అత్యాచారం జరిగినా కూడా దాని మీద ఇటు ఎటువంటి స్పందన కూడా లేదు ఇంతవరకు. ఐదేళ్ల కేంద్ర నివేదికల ప్రకారం రెండు లక్షల నేరాలు జరిగినా కూడా ఈ కేసులో సరైన చర్య లేవు. ఇదేనా ఈ ప్రభుత్వంలో జరిగే మహిళలకు ఆసరా ఇచ్చే న్యాయం జరిగేదాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. విద్యార్థులు, సామాన్య ప్రజలు ప్రాణాలు హరింపచేసే గంజాయి మాదక ద్రవ్యాలను ప్రవేశపెట్టి పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నోరు తెరిస్తే అక్క చెల్లెళ్ళమంటూ కళ్ళు బుల్లి కబుర్లు చెప్పే జగన్ రెడ్డి ఆచరణలో మహిళల నిట్టనిలోన ముంచేస్తున్నాడు. రాష్ట్రంలో పద్నాలుగు మా పద్నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉంటే డెబ్బై తొమ్మిది లక్షల మందికి ఆసరా వేసాడు. మిగతా డెబ్బై ఐదు పర్సెంట్ మందికి ఎందుకు వేయడం లేదు? ఇదేనా నువ్వు చెప్పిన కళ్ళబుల్లి కబుర్లని మేము జగన్మోహన్ రెడ్డిని ప్ర ప్రశ్నిస్తున్నాం. విద్యార్థులు, సామాన్య ప్రజలతో చెలగాటమాడుతున్న ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించుతాం, రామన్ రాజ్యాన్ని తెస్తాం.